నియోజకవర్గ ఎన్నవరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వల్లమనే వంశీమోహన్ గారు గత వంద రోజుల నుంచి సబ్ జైల్లో ఉన్నారు ఆయన అనారోగ్యంగా ఉండటం వలన ఈ రోజున ఆయన ఆయన ఉన్నటువంటి అక్రమ కేసులన్నింటినీ కూడా త్వరలోనే న్యాయస్థానంలో ఆయన ఆయనకు రావాలని అదేవిధంగా ఆయన ఆరోగ్యం కుదిరిపడాలని చెప్పి ఈరోజు కామార్కోడు ఎంకం తల్లి ఊళ్ళో విజయవాడ రోజుల మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చెప్పడం జరిగింది ఈ నియోజకవర్గంలో గతంలో ఆయన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు పేద ప్రజానికైనా అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడేవాళ్ళు ఏ ఒక్క వ్యక్తి వచ్చినా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండేవారు వాళ్ళకి ఆర్థిక సహాయ సహాయ సహకారాలు అందించేవాళ్ళు మళ్ళీ ఆయన త్వరగా కోలుకుని ప్రజాజీవనంలోకి వచ్చి ఈ నియోజకవర్గం ప్రజలతో అమ్మేకం అయ్యి మళ్ళీ ఈ నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా రావాలని చెప్పి పార్టీ తరఫున మనస్ఫూర్తిని కోరుకుంటూ వెంకమ్ తల్లికి రోజున ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఆయన వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురాగ్యకల్తో ఉండాలని నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మరి మంచి జరగాలని చెప్పి ఈరోజు అమ్మవారిని కోరుకోవడం జరిగింది పార్టీ అధ్యక్షుడిని ప్లస్ జిల్లా కృష్ణా జిల్లా వైఎస్ఆర్సిపి కార్యదర్శిని ఈరోజు ముఖ్యంగా మన మా ప్రియతమ శాసనసభ్యులు శ్రీ వంశీ వంశీమోహన్ గారు గత దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుండి పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేస్తూ ఆయన యొక్క కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ వచ్చాడు కానీ అనేక ఇబ్బంది అనివార్య పరిస్థితులలో ఆయన్ని గత మూడు మాసాల నుండి అరెస్ట్ చేసి అక్రమ కేసులు బనాయించి ఆయన్ని ఇబ్బంది పాలు చేస్తూ ఆయన ఆరోగ్యం కూడా జైల్లో ఉండి ఆయన ఆరోగ్యం కూడా క్షీణించింది దాని నిమిత్తం ఈరోజు మన విజయవాడ రూరల్ మండలం తరఫున వైఎస్ఆర్సిపి నాయకులందరూ అధ్య ఆధ్వర్యంలో ఈ యొక్క అమ్మవారికి పల్లభనేని వంశీ మోహన్ గారి యొక్క ఆరోగ్యం చక్కగా ఉండి ఆయన తొందరగా జైలు జీవితం నుండి బయటకు వచ్చి మళ్ళీ ప్రజాసేవలో ప్రజలకి సేవ చేస్తా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మేమందరం కలిసి ఏ ఏ రోజు కూడా ఆయన వచ్చాడు మా గత వైఎస్ఆర్ పార్టీలో వచ్చిన కాడి నుంచి పాపం ఆయన చాలా ఇబ్బందులు పెట్టారు అయినా కానీ మే ఏ అనివా అనితర కార్యక్రమాలు అతను ఎప్పుడు చేశాడని మాకైతే తెలీదు గత ఐదు సంవత్సరాల్లో ఈ మా వైఎస్ఆర్ పార్టీలో పనిచేసి చక్కని అందరికీ కార్యకర్తలతో మమేకమై చక్కని మంచి మంచి కార్యక్రమాలు చేశారు కానీ ఏ దౌర్జన్యాలు కానీ దోపిడీలు కానీ చేసినట్టు మాకు ఎక్కడా దాఖలాలు కనిపించలేదు కాబట్టి మేము ఆయన యొక్క మంచి మనసు మంచి హంస బాగుండాలని ఆరోగ్యంగా ఉండాలని ఇంకా ప్రజలకు సేవ చేస్తాడని మేము చాలా నమ్మి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది అలాగే మా అమ్మవారు చాలా శక్తివంతమైన కల అమ్మవారు దురదృష్టవా చేస్తూ మా ఎమ్మెల్యే గారు గత ఎన్నికల్లో అమ్మవారి గుడిలోకి రాకపోవడం కూడా మేము ఒక కారణంగా భావిస్తున్నాం ఎందుకంటే ఆ రోజు అనివార్యకరణ ఇక్కడికి వచ్చేసే నాయకులు బయట నుంచి బయట తోసుకెళ్ళిపోయారు గురిలోకి రాలేదు అదొక మాకు మైనస్ జరిగింది కాబట్టి మా అమ్మవారి ఆశీర్వాదాలు కంపల్సరీ వల్లభనేని ఉంచి గారికి ఉంటుంది ఆయన ఆరోగ్యాలన్నీ బాగుంటుంది చక్కగా మళ్ళీ వారం పది రోజుల్లో బయటకు వచ్చి మళ్ళీ ప్రజా జీవితం చేస్తారని కోరుకుంటూ మొత్తం విజయవాడ రోజుల మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ అమ్మవారి దీవులు ఆయనకి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ తల చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మరిపడ గ్రామంలో ఇక్కడికి వచ్చి మా వల్ల మీద గారు ఆయన చేసిన మేధ గురించి నియోజకవర్గం మొత్తానికి తెలుసండి ఈ ఆయన సకల బాధలు పడుతున్నారు జైల్లో ఉండి కానీ ఇది ఎలా జరుగుతుంది అనేది సకల ప్రయాణికానికి తెలుసు కానీ అందరూ ఒకటే అనుకున్నాము ఆయనకి సకల దేవుళ్ళ కృప ఆయనకి ఉండాలని చెప్పి ప్రతి ఒక్క దేవుడికి మేము నమస్కారం చేసుకుని రోజు లేదండి అందులో భాగంగానే ఇవాళ రామార్పరంలో అత్యంత శక్తిగలవంతమైన వెంకమారి గుడికి వచ్చి మరి ఆయన పేరుగా అర్చన చేయించి నూట ఎనిమిది కొబ్బరికాయలు సమర్పణ అనేది చేయడం జరుగుతుంది మరి ఆయన త్వరగా కూడా వర్గంలో యాతలిగా ప్రజలందరితో మమేకమై ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాము